పీలేరు నియోజకవర్గంలో టీడీపీ ప్రచార రథానికి నిప్పు పెట్టడం ఉద్రిక్త పరిస్థితులకు దారితీసింది. వాల్మీకిపురం మండలం విఠలం గ్రామం వద్ద ఆపి ఉన్న టీడీపీ ప్రచార రథానికి మాస్కులు ధరించి వచ్చిన దుండగులు నిప్పు పెట్టారు. వెహికల్లో డ్రైవర్ ఉండగానే ఈ ఘటన జరిగింది. డ్రైవర్ ఒంటికి సైతం నిప్పు అంటుకోవడంతో అతను బయటకు దూకి ప్రాణాలు కాపాడుకున్నాడు. మంటల్లో ప్రచార రథం పూర్తిగా దగ్ధమైంది. టీడీపీ నేతలు ఘటనా స్థలానికి చేరుకుని రోడ్డుపైనే కూర్చుని ఆందోళనకు దిగారు. పోలీసులు అక్కడికి చేరుకుని టీడీపీ నేతలకు సర్ది చెప్పే ప్రయత్నం చేశారు.
ప్రజలు రేపు జరగబోయే ఎలక్షన్లో పదమూడో తేదీ తీర్పు ఇవ్వండి. మీరు మీ అమూల్యమైన ఓటును ఈ విధంగా అరాచకాలన్నీ చూడండి, దారుణంగా చూడండి.
చూడండి ఎంత దారుణమో చూడండి. పట్ట పగుల ఇదే ప్రజాస్వామ్యము, ఇదే ప్రజాస్వామ్యము.
పట్ట పగులు పెట్రోల్ వేసి కగ్గి పెడతా ఉన్నారు.
ఇదేనా వాడు కాపాడేదా?
ఇదేనా ఇదేనా ఈ విధంగా చేస్తున్నారు చూడండి.
పట్ట పగులు.
ఈ అరాచకాలన్నీ అరికట్టండి.
అవి ఇవి పేలుతాయినా? ఇవి పాలు అవి పేలుతాయినా? డక్కులు పేలుతాయి.
పేల పేలవాల డీజిల్ తీ డీజిల్
నువ్వు కూర్చోండి నా, మీరు కూర్చోండి.
నువ్వు బాధపడద్దు రాజు.
చూడు. ఏం బాబు, ఏం జరిగిందమ్మా? ఏం జరిగింది?
సార్ పాటలు పెట్టుకొని నిదానంగా వస్తా అంటే టూ వీలర్ లో ఇద్దరు వచ్చినారు. పెట్రోల్ కవర్ లో పోసుకొని పెట్రోల్ వేసి అగ్గిపుల్ల వేస్తానే ఇమ్మీడియట్ గా నా మీదకి వచ్చాయింది. నేను ఇట్లా పరిగెత్తి వాళ్ళు అట్లా బండిలో వెళ్ళిపోయినారు సార్. Chintaparthi side
by bike లో వచ్చినారా?
Splendor plus bike.
Splendor plus bike లో చూడండి ఈ అరాచకాలు అన్నీ ఒకసారి చూడండి, ప్రజలందరూ చూడండి, గమనించండి.
పువ్వులు చూడండి, పట్ట పగులు పట్ట పగులు చూడండి. ఎంత ఎంత pileru నియోజకవర్గంలో చూడండి ఎంత ఇది, ఇంత దారుణమా?
ఇంత దారుణమా? ఇంత దారుణమా?
ఏమి ఇంత ఇది, ఏమి ఇంత దారుణమా?
పెట్టమ్మా, పెట్టేయండి, రికార్డ్ చేయ బాబు,
రికార్డ్
తీ బాబు.
ఈ పక్క ఈ పక్క సార్, ఈ పక్క స్పీకర్లు చూడండి, ఇంత దారుణమా చూడండి సార్.
మళ్ళీ మాట్లాడదాం పద.
రాజు నువ్వేం బాధ
Petrol
అదే వెనకేసారు ముందర ముందర కొల్లాను మనిషినా.
ముందర నేను కూర్చో నో పక్కకు వచ్చి ఏనారు నా ఏడైనారు నేను ఆడిగేసిన సైడు.
పద పద హాస్పిటల్ తీసుకెళ్ళండి.
ఏ నాను నాను ఎక్కడా నా? ఈడెవరు పిల్లోడు చూడన్నా.
ఇది హండ్రెడ్ పర్సెంట్ నూటికి రెండు వందల పర్సెంట్ తప్పు. ప్రజాస్వామ్య దేశంలో ఇలాంటి జరగడము ఎవడో సహించారని నేరము, ఇది ఎవడు కూడా యాక్సెప్ట్ చేయకూడదు. కానీ అదేదో జరిగిపోయింది. మా అసలు చెప్తున్నా కదా, పోలీసుగా మాకు కూడా సిగ్గుసేటు ఇది పోలీసు ఉద్యోగం చేపట్టి. సో ఒకటి చెప్తున్నా, ఇమ్మీడియట్గా కేసు మీరు ఇవ్వండి, రిజిస్టర్ చేస్తా. ఒక గంటలో ఆ చెత్త నా కొడుకులు ఏడన్నా కూడా అరెస్ట్ చేసి మీ ముందర
ఇప్పుడు
రాజు, బండి గురించి నువ్వు టెన్షన్ పడద్దు, నేనున్నా ఎంతన్నా కానీ ఓకేనా? పోయి హాస్పిటల్ పోయి రా, వాళ్ళ కథ ఏదో తెలిసేస్తాను. నువ్వు భయపడకుండా ఉండు, బండి పది లక్షలు కానీ నేనున్నా. మన అమ్మ చూడ వాడు అగ్గి పెట్టిన కదా చూద్దాము.
టీడీపీ ప్రచార రథానికి దుండగులు నిప్పు పెట్టడంపై పీలేరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి Nallari Kishore Kumar Reddy, రాజంపేట కూటమి ఎంపీ అభ్యర్థి మాజీ ముఖ్యమంత్రి Nallari Kiran Kumar Reddy ఆగ్రహం వ్యక్తం చేశారు. గెలిచే ధైర్యం లేకనే ఇలా ప్రచార రథాలకు నిప్పు పెడుతూ పిరికిపంద చర్యలకు పాల్పడుతున్నారు అంటూ నల్లారి సోదరులు మండిపడ్డారు.
మొగతనం ఉండేవాడు ఎదురుగా రావాలా. మాస్కులు వేసుకొని సినిమాలు వేసుకుంటారే, ఇది మూతికి గుడ్డ కట్టుకొని దానిపైన పెట్రోల్ పోసి అగ్గి పెట్టినారు. ఇప్పుడు విఠలం దగ్గర విఠలం దగ్గర రోడ్లో పోతా ఉంటే అది మొగతనమా? ఇప్పుడు చింతల రామచంద్ర అడుకో, పెద్దిరెడ్డి రామచంద్ర అడుకో, మిథున్ అడుకో మొగతనం ఉంటే చక్కగా రావాలా. ఇప్పుడు నా భార్య ఉందండి వాయల్పాడులో తిరుగుతా ఉంది, ఇప్పుడు ఆడ కూర్చొని ఉంది. ఇప్పుడు చెప్పు అంటే ఎంత దిగజారిపోయినారంటే యువని బెదిరించేది వీళ్ళు ఇట్లా పనులు. చెప్పు, మాస్కులు వేసుకొని ఓ డ్రైవర్ ఒకటే పోతా అంటే పాపం రానికి ఎంటుకలు కూడా కాలినాయంట, పెట్రోల్ పోసి అగ్గి పెట్టినారు. ప్రచార రథం ఇప్పుడు మనం పాటలు పాడుతా ఉందే అట్లా బండికి. నా భార్య ఆందం ఉంది, ఇప్పుడు ఆందం ఉంది, ధర్నా చేస్తా ఉంది. అంటే మొగతనం లేని ఎమ్మెల్యే, మొగతనం లేని ఎంపీ ఎదురుకుని మమ్మల్ని ఎదుర్కోవాలి. ప్రచార రథం ఏం చేసింది తల్లి? ప్రచార రథం ఏం చేసింది చెప్పు? అది ఏంది మూతి గుడ్డలు కట్టుకోనంట. చెప్పు, ఆ మొగతనం ఉంటే మొగం కనపడేట్టుగా పెట్టాలి కదా.
పిరిగిపంది చర్య. వారికి ఓటమి వారి కన్ కండ్ల ముందర కనిపిస్తూ ఉంది కాబట్టి ఇది కేవలం రాజకీయాలకు డైవర్ట్ చేసేదానికి ఈ అటాక్ చేశారు. ఇది ఎవరు ఎంత పెద్దవారు ఉన్నా కూడా ఇక్కడ క్యాండిడేట్స్తో పాటు అందరిపైన పోలీసులు నిఘా పెట్టి ఇరవై నాలుగు గంటలు అరెస్ట్ చేయకన్నా ఉంటే తీవ్ర చర్యలు ఉంటాయి. ఎలక్షన్ కమిషన్ దృష్టిలోకి కూడా పోయింది ఇది. వారిని అరెస్ట్ చేసి ఎవరు దీని వెనకాల ఉన్నారో, ఎంత పెద్దవారు ఉన్నా కూడా వారిని కేసు రిజిస్టర్ చేసి ట్వంటీ ఫోర్ అవర్స్లో అరెస్ట్ చేయకుండా ఉంటే తీవ్ర చర్యలు ఉంటాయి. ఇది కేవలం ఈ ఇక్కడ జరుగుతున్న ఈ నియోజకవర్గంలో పార్లమెంట్లో వారికి భయం పుట్టుకొని ఓడిపోతారని భయంతోనే ఇటువంటి పిరికిపంది చర్యలు చేస్తున్నారు. డ్రైవర్కి కూడా ఇంజరీస్ అయినాయి. ఆయన త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నాం. ఏం అవసరమో మెడికల్ ట్రీట్మెంట్ అవన్నీ కూడా మా వారు చూసుకొని దాన్ని ఆ ఫస్ట్ డ్రైవర్ని ఏమి కాకుండా చూసుకునేట్టుగా చూసుకోవటం జరుగుతుంది.